హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది మా పిల్లల birthday vlog అండి. అంటే జూన్ 22న అయితే రికార్డ్ చేసాము. ఆ జూన్ 22న వాళ్ళ birthday. అప్పటి తీసిన వీడియో అనేది ఇప్పుడు అప్లోడ్ అవుతుంది. ఇది అయితే మా ఊరు శివాలయం అండి. Birthday అనేక ముందు ఏ ఫంక్షన్స్ అయినా ఏమైనా ముందుగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి, గుడికి వెళ్ళి మన పేరున అర్చన చేయించుకొని ఇవ్వడం అనేది మన సాంప్రదాయం కదా. First of all మనం చేయవలసింది అయితే అదేనండి. తర్వాత ఫంక్షన్స్ ఏమైనా అన్నీ కానీ ముందు మనం గుడికి వెళ్ళి ఆ పిల్లల పేరున మన పేరున అర్చన అనేది జరుపుకొని దర్శనం అనేది చేసుకోవాలి. ఇది మన తెలుగు సాంప్రదాయం కదా. మళ్ళీ మంచి కూడా జరుగుతుంది అంటారు. వీలు కానప్పుడు అయితే మనం ఏమీ చేయలేం. మనకు వీలున్న టైంలో మాత్రము ఇలా అయితే చేసుకోవాలి. ఇది సెంటిమెంట్ కూడా. ఇలాంటి సెంటిమెంట్స్ అనేవి అందరికీ ఉండవు, చాలామందికి ఉంటాయి. సెంటిమెంట్స్ ఉండే వాళ్ళు ఫాలో అవుతారు, లేకుంటే వాళ్ళ మనసు అనేది వేరే కొరతలా ఉంటుంది. ఇక్కడ మా పిల్లలిద్దరి పేరున కూడా అభిషేకం, పాలాభిషేకం, ఇంకా కొబ్బరికాయ ఉంటుంది, టెంకాయతో మొత్తం అర్చన అనేది జరుపుకొని తర్వాత మా కుటుంబ పేరునతో మొత్తం అభిషేకం అనేది జరుపుకున్నాము. ఇక్కడ ఫస్ట్ ఆల్ మేము పిల్లలకు అయితే గుడికి టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళకి డ్రెస్సెస్ అనేవి మేము వేరేగా తీసుకున్నాం. అంటే స్కర్టు జాకెట్లో, లంగా జాకెట్ టైప్లో పట్టులో ఉండాలి, ఒక సాంప్రదాయం ప్రకారం ఉండాలి అనుకొని తీసుకున్నాం. అక్కడ కంప్లీట్ అయిన వెంటనే అక్కడ వాళ్ళకి పాలు అయితే ఆ ఫోటోషూట్ అనేది జరిగింది. ఫోటోషూట్ జరిగిన వెంటనే వాళ్ళకి పిల్లలకి అనేటప్పుడు ఫోటోషూట్ చేయాలంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది వాళ్ళ కడుపు నింపుగా ఉండాలి కదా, వాళ్ళకి ఆకలి అనేది ఎక్కువగా వేస్తుంది. ఆ టైంలో మనం ముందే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏమవుతుంది తింటారో వాళ్ళ ఫుడ్ అనేది మనం క్యారీ చేయాలి. వాళ్ళతోనే మన ఫుడ్ కూడా తీసుకొని వెళ్ళాలి. వెంటనే అక్కడ కొంచెం దేవుళ్ళన్నిటికీ దండం పెట్టుకొని వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా. అక్కడ ఫ్యాన్ అన్నీ కూడా మా ఊరు శివాలయంలో అనేది ఉంటుందండి. మా ఊరు శివాలయం వీడియో అనేది నేను ఒకటి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అంటే నార్మల్ ఎలా అట్లా ఉంటుంది ఏంటి అనేది ఫుల్ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియో అనేది ఒక 1 మంత్ తర్వాత మీకు నెక్స్ట్ వీడియో అనేది ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది. ఇక్కడ చాలామంది శివుడికి అభిషేకం జరిగిన తర్వాత కొబ్బరికాయ టెంకాయ ఉంటుంది కదా, ప్రసాదాన్ని అనేది అక్కడున్న పిల్లలకి ఎవరికైనా లేకపోతే పెద్దవాళ్ళకైనా ఇచ్చేవాలి. లేదు అనుకుంటే నంది దగ్గర అయితే మనం పెట్టేసి వచ్చేవాళ్ళు అంటారు. అది చాలామందికి తెలియదు. కొందరు సెంటిమెంట్ పాటిస్తారు, కొందరు పాటించరు. మాకు తెలియనప్పుడు అయితే ఇంటికి ప్రసాదం అనేది తీసుకుని వచ్చాము. ఈ విషయం తెలిసేటప్పటి నుండి అలా తీసుకువచ్చినా కూడా కొంచెం సెంటిమెంట్గానే నంది దగ్గర పెట్టేస్తాము. లేదు ఎవరైనా తింటారు అనుకుంటే అక్కడ అయితే ఉంచేసి వచ్చేస్తాము, ఇచ్చేసి ఇలా వచ్చేస్తాము. ఇక్కడ అయితే రిటర్న్ అనేది ఇంటికి రిటర్న్ అనేది అయిపోతున్నామండి. అంటే దగ్గరే మా విలేజ్ అయినా పిల్లలతో ఇంకా వాళ్ళు అంటే వాళ్ళ ఫుడ్ మొత్తం క్యారీ చేయాలన్నా, ఇద్దరు పిల్లలతో కొంచెం నడుచుకొని వెళ్ళాలన్నా, మరి శారీ కదా వాళ్ళకి ఎత్తుకొని నడుచుకొని వెళ్ళాలన్నా కొంచెం ఎండగా ఉంది. అందుకే ఆటో అనేది తీసుకొని వెళ్ళాము. ఇక్కడ మా వెళ్తుంటే మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చినట్లుంది అనుకుని అందరూ సెటైర్స్ వేస్తున్నారు. అక్కడ చూడండి, అప్పుడేనే పిల్లలు అయితే అంత ట్యాన్ అయిపోయారు మొత్తం. వాళ్ళకి అంత ఎండగా అయితే ఉంది మొత్తం కూడా. ఇది ఈవినింగ్ టైంలో వీడియో అనేది. ఈవినింగ్ 6 o'clock అయితే కేక్ కటింగ్ ఇంకా ఫంక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మేము ఈ ఫుల్ వీడియో అనేది నేను తీయలేదు, ఇది ముందు రోజు వీడియో. అంటే డెకరేషన్ సామాన్లు ఏమేమి తెచ్చాము ఏంటి అనేది ఫుల్గా పెట్టేసి మేము చూసుకుంటాం వీడియో కోసం. అయితే నేను మా తమ్ముడికి వీడియో అనేది నేను యూట్యూబ్లో పెడతాను, వీడియో కోసం ఇంకా ఎవరికైనా అవసరం ఉన్నా కూడా చూసి ఏమేమి కావాలనేది ఒక ఐడియా ఉంటుంది కదా, మనకు కూడా ఒక మెమొరీగా ఉంటుంది కదా అని ఒక వీడియో అనేది నేను తీయమన్నాను. ఇక్కడ గన్స్ చూడండి, మనం కేక్ కటింగ్ అప్పుడు ఆ గన్స్ అనేవి ఎప్పుడు చిన్నపిల్లలకి ఇవ్వకూడదండి, పెద్దవాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి. స్ప్రే బాటిల్స్ మనం డెకరేషన్ అనేది ఎట్లా చేస్తామో దానికి సరిపడే బెలూన్స్ అనేవి ఉండాలి. మాకు twin's కాబట్టి వాళ్ళకి బర్త్డే గర్ల్స్కి వాళ్ళకి మెడలో వేస్తాం కదా అవి. ఇంకా కిరీటాలు అనేవి రెండు అంటే వాళ్ళకి తెచ్చాము. అయినా అవన్నీ తెచ్చాం కానీ అస్సలు వాళ్ళు చిన్నపిల్లలు అనేది అసలు ఎవరు పెట్టుకోరు. ఇంకా పిల్లల దగ్గరికి వచ్చే చిన్నపిల్లల కోసం క్యాప్స్ అనేవి మళ్ళీ తీసుకున్నాం. స్ప్రే బాటిల్తో చూసారా ఆ మిల్కీ <laughs> ఎలా ఆడుతుందో. ఆ స్ప్రే కూడా కేక్ పైన ఇంకా పిల్లల పైన అస్సలు వేయకూడదండి. పెద్దవాళ్ళ పైన చుట్టుపక్కల ఉంటుంది స్టేజ్కి అటువైపు ఇటువైపు వేయాలి. కేక్ పైన వేసిన పిల్లల కంట్లో పడినా అది కొంచెం రిస్క్ కదా. ఇక్కడ చూసారా, ఇక్కడ అయితే మా తోటి కోడలు వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ఇద్దరు బాబులు ఒక ఇద్దరు పాపలు. తను ఇటువైపు నా వైపు ఉండేవాళ్ళు అయితే పెద్ద బాబు, అటువైపు ఉండేవాళ్ళు చిన్న బాబు అండి. వాళ్ళకి వేరేగా సపరేట్గా అనేది పిక్స్ అనేది తీస్తామంటే అసలు వీళ్ళు సపోర్ట్ చేసేటప్పుడు వాళ్ళు సపోర్ట్ చేయడం లేదు, వాళ్ళు సపోర్ట్ చేసేటప్పుడు వీళ్ళు అసలు చేయడం లేదు. ఇక్కడ చూడండి, అస్సలు అయితే సెట్ కావడం లేదు పూర్తిగా కూడా వీడియో అనేది. అసలు ఫైనల్లో ఎలా వస్తే అలా రాని అని విడిచిపెట్టేసాము పూర్తిగా. అంటే పిక్స్ అనేది ఒక మెమొరీగా ఉంటుంది, తీసుకుందామా అనుకోని అయితే మేము పెట్టాము. అయినా కరెక్ట్గా పిక్ వచ్చిందో లేదో కూడా తెలియదు. ఆల్బమ్ అండ్ వీడియో అనేది వచ్చేటప్పుడు ఫుల్ వీడియో అనేది మీకు అప్లోడ్ అనేది చేస్తాను. జస్ట్ ఇది నార్మల్గా కెమెరాలో అంటే మొబైల్ ద్వారా వీడియోస్ మాత్రమే నేను చిన్న చిన్నగా యాడ్ చేశాను మీకు. నార్మల్గా ఫొటోస్ అండ్ వీడియో అనేది వచ్చేటప్పుడు ఫుల్గా కూడా మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. కొంచెం ఐడియా అనేది ఉంటుంది కదా, ఫస్ట్ బర్త్డే అనేది పిల్లలకు ఒక మెమొరీగా, స్వీట్ మెమొరీగా కూడా ఉండిపోవాలి. ఈ డ్యాన్స్ అనేది చూసారా, వీళ్ళు బేబీస్కి బర్త్డే జరుపుతామన్న 2 అంటే 2 మంత్స్ నుండి కూడా నేర్పిస్తూ ఉన్నారు వీళ్ళు సాంగ్స్ అనేవి. మధ్యలో వీడియో సాంగ్స్ అనేది కటింగ్ అయిపోతుంది, వేరే వాళ్ళు వస్తున్నారు పిక్స్ తీసుకోవడానికని వీళ్ళు డిసప్పాయింట్ అయిపోయారు. అప్పటికి 9 వరకు కూడా ట్రై చేశారు, సగం సాంగ్ వేశారు, సగం సాంగ్ వేయలేదు. వీళ్ళు ఫుల్ సాంగ్ వేసినట్లు వీడియో తీసినా తీయకపోయినా వీళ్ళు ఫుల్ సాంగ్ అనేది వేసింటే వీళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది అయిపోయింది. మరి ఒక 2 మంత్స్ నుండి అండి ఇంట్లో అయితే ప్రిపేర్ అవుతున్నారు. రాగానే సాంగ్స్ వేసుకొని వాళ్ళకి ఎవరు కూడా నేర్చలేదు, వాళ్ళ మట్టుగా వాళ్ళనే మొబైల్ అనేది చూసుకొని నేర్చుకున్నారు. ఇంకా ఇలాంటి టాలెంట్ అనేది మా విలేజ్లో పిల్లలకి చాలా ఎక్కువని చెప్పవచ్చు. వాళ్ళ సొంత టాలెంట్ అనేది చాలా గ్రేటు. ఇంకా డ్యాన్సే కాదు, ఎడ్యుకేషన్ పరంగా కూడా చదువులో కూడా వీళ్ళు ఫస్ట్ అనేది చదువు కూడా అలానే ఉంటుంది, చదువు కూడా బాగా చదువుతారు. ఇక్కడ సాంగ్ అనేది కటింగ్ అయిపోతుంది చూడండి. నెక్స్ట్ అనేది పిక్స్ అనేది కొన్ని నేను యాడ్ చేస్తాను. ఈ బెలూన్ డెకరేషన్ ఏంటనేది మొత్తం వీడియో అనేది మన ఛానల్లో వస్తూ ఉంటుంది. ఇక్కడ చిన్న పాప చూసారా, ఏమవుతే మా అక్క వాళ్ళ పాప, చిన్న పాప అండి, మా అక్క వాళ్ళ చిన్న పాప. తనకు కూడా ఎవరూ నేర్పించలేరు, వాళ్ళు కూడా అక్కడ నేర్చుకొని <laughs> నార్మల్గా వెంట వెంటనే వీళ్ళు అసలు వెనుక వైపు మా పాప చూడండి, చిన్న పాప నా పైన ఉంటేనే డ్యాన్స్ వేస్తుంది. అప్పటికే చాలా టైర్డ్ అనేది అయిపోయారు పిల్లలు అనేది మార్నింగ్ నుండి కూడా కదా, ఇంకా అప్పటి వరకు ఉండడమే చాలా గ్రేటు. ఆ కేక్ కటింగ్ అప్పుడు కూడా డ్యాన్స్ అనేది సూపర్గా ఉందండి. ఆ వీడియో అనేది ఎవరు షూట్ చేయలేదు, షార్ట్ వీడియోలో వస్తుంది. లేదు అంటే పైన అనే సైడ్కి అనేది నేను యాడ్ చేస్తాను, లేదంటే ఫైనల్లో యాడ్ చేస్తాను ఉంటే ఒకసారి. ఇక్కడ చూస్తే కూడా మా పాపకి అనేది కింద దింపాను కదా, అస్సలు ఉండడం లేదు, పైన మాత్రమే డ్యాన్స్ వేస్తుంది. అప్పటికే నిద్ర వచ్చేస్తుంది, అందుకే వేరం వేరంగా అనేది క్లోజ్ చేస్తారు. 9 వరకు అయితే ఫంక్షన్ అయింది. కరెక్ట్గా 9 కల్లా కొంచెం వర్షం అనేది పడుతుండగా మొత్తం అనేది మేము వేరంగా క్లోజ్ చేసాం. అక్కడ వెనక వైపు డెకరేషన్ మొత్తం ఏమైందో తెలియదండి. విలేజ్లో మాత్రం ఇలా ఇవి కూడా చిన్న చిన్న సరదాలాగా అనుకోవచ్చు. విలేజ్లో వెనక వైపు ఉన్న డెకరేషన్ బెలూన్స్ ఏం కూడా కేక్ కటింగ్ అయిన వెంటనే ఆ బెలూన్స్ అన్నీ తీసేస్తారు, లేకుంటే పేల్చేస్తారు మొత్తం కూడా. మేము కూడా చూసుకోలేదు, వీడియో తీసి ఫొటోస్ చూసేటప్పుడు వెనక వైపు డెకరేషన్ ఏమైంది అనుకున్నాము. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, ఉన్నాయి కూడా, ఒకసారి మీరు చూడొచ్చు. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది మీరు క్లిక్ చేసి ఆల్ అనే బటన్ అనేది మీరు క్లిక్ చేశారనుకోండి, నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి.
నేను ఫైనల్లో చెప్పాను కదా చిన్న పిక్స్ అనేవి యాడ్ చేస్తానని. ఇది టెంపుల్లోన తీసుకున్న పిక్స్ అనేవి ముందువి. అతను అంటే బేబీ ఫోటో షూట్ కూడా మేము చేసాము, కూడా చాలా బాగున్నాయి. ఆ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మీకు నెంబర్ కానీ ఎలా చేశారు ఏంటనే మొత్తం నెంబర్స్ అనేవి ఏం కావాలంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను. కామెంట్లు తెలిపితే కామెంట్లోనే తెలుపుతాను. ఇక్కడ చూసారా, ఓన్లీ అలా పిక్స్ అనేది తీస్తారనే టైంకి అస్సలు సపోర్ట్ చేయడం లేదండి. అప్పటికే పిల్లలు రెండో వైపు నుండి అస్సలు ఉండడం లే. అవన్నీ తీసే టైంకి అయితే మొత్తం తీసేస్తున్నారు. మొత్తం అంటే ఎక్కడ పడిపోతారో ఏంటని కూడా నాకు భయం వేస్తుంది. అసలు ఒక బేబీతోనే కష్టం అనుకుంటే ఇంకా ఇద్దరితో ఒకలే హ్యాండిల్ చేయాలంటే కష్టం కదా. ఇక్కడ ఇద్దరికి ఇక్కడ కూర్చోబెట్టి పిక్ తీస్తామన్నా అసలు వీళ్ళకి అవ్వడం లేదు. కాకుంటే ఒకే డిసప్పాయింట్ అవుతే కొంచెం ఉందండి నాకైతే. ఎందుకంటే మా హస్బెండ్కి అయితే లీవ్ అనేది దొరకలేదు. ఇంత ఫంక్షన్ చేసి కూడా వాళ్ళ డాడీ లేరు, అంటే మా హస్బెండ్ అనేది లేరని కొంచెం డిసప్పాయింట్ అయితే వచ్చింది. అయినా కొన్ని కావాలనుకుంటే కొన్ని విడిచిపెట్టుకోవాలి కదా. ఎవరు కష్టపడినా వీళ్ళ కోసం, పిల్లల కోసమే కదండి. అలాగే వీడియో.